రాజకీయంగా ఎదుర్కోలేక రాజకీయంగా పూర్తి స్థాయిలో, అరే భయ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోర్రి, కేటీఆర్కు ప్లస్ నాగార్జున కానీ లేకపోతే సమంత కానీ నాగ చైతన్య కానీ వీళ్ళ కుటుంబాలకు కేటీఆర్కు అసలు సంబంధమే లేదు. ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం చేతిలోనే ఉంది కదా, దాంట్లో నిజంగా ఆధారాలు ఉంటే బయట పెట్టొచ్చు కదా. అలా అందులో ఎలాంటి ఆధారాలు లేవు. ఏంది అంటే కేటీఆర్ యొక్క వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేయడం, దాంతోపాటు రాజకీయంగా కాస్తో కూస్తో వెనకడుగు వేసేలా ప్రయత్నం చేయడం, దాంతోపాటు కేటీఆర్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి మూసీ సుందరీకరణ కోసం ఎవరై ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి అదంతా స్కామ్ అంటూ ఆ ప్రకటన చేయడం, దాంతోపాటు ఇదంతా ఈ ప్రాజెక్టు మొత్తం రాబర్ట్ వాద్రాకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనే ఎపిసోడు, దాంతోపాటుగా వాళ్ళందరికీ కూడా మూసీ బాధితులకు అండగా ఉండడం, ఇటు హైడ్రా బాధితులకు అండగా ఉండడం కేటీఆర్ చేసిన తప్పు. సో కేటీఆర్ను సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కొండా సురేఖ తెలంగాణ ఉద్యమంలో మానుకోట ఘటన మీ అందరికీ గుర్తుండాలి. దాని తర్వాత నేను వరంగల్ బిడ్డనే, అక్కడి రాజకీయాలు ఎంత దారుణంగా చేసిర్రు అనేది ప్రతిదీ కూడా చీమ చిటుక్కు అన్నప్పటి నుండి మొత్తం తెలిసిన వ్యక్తిని నేను, ఆ ప్రాంత బిడ్డనే, అక్కడే పుట్టిన వ్యక్తిని. ఎందుకంటే మా పక్కనే నియోజకవర్గం పరకాల నియోజకవర్గానికి సంబంధించి కొండా సురేఖ గారు ప్రాతినిధ్యం వహించేది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్లో చేరిన తర్వాత వరంగల్ తూర్పుకి వెళ్ళారు. ఆ తర్వాత కేసీఆర్ని ఏకంగా కూడా ఏది పరకాల నియోజకవర్గం, భూపాలపల్లి నియోజకవర్గం, వరంగల్ తూర్పు నియోజకవర్గానికి మూడు అసెంబ్లీ సీట్లు అడిగితే కేసీఆర్ పక్కకు పెట్టడం జరిగింది. అంతే. ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళడం, కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత రేవంత్ రెడ్డి కూడా నేను సమర్థిస్తున్నాడు అయితే నేను అనుకోవట్లేదు. ఇప్పటికే ఈ వ్యవహారం ఇక్కడ నుంచి కాస్త ఢిల్లీకి వెళ్ళింది. అందులో ప్రధానంగా కూడా రాహుల్ గాంధీ టేబుల్ మీద ఉన్నది. మరోవైపు ప్రియాంక గాంధీ దగ్గర చాలా క్లియర్గా కూడా నిన్న రాత్రి బహుశా తొమ్మిదిన్నర పది ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు కాల్ చేసి పూర్తిగా ఇక్కడ జరిగిన ఎపిసోడ్ వీడియోలతో సహా ప్రియాంక గాంధీకి పంపించారనే సమాచారం అయితే నాకుంది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఒక ఆడబిడ్డగా సినీ ప్రపంచంలో ఆడపిల్ల నెట్టుకు రావడమే చాలా కష్టంగా ఉన్న ధోరణిలో ఆడపిల్లలను అక్కడి వస్తువులుగా చిన్నచూపు చూస్తున్నారా? మరి ఏ ధోరణిగా చూస్తున్నారు? ఇక్కడ మంత్రి గారు ఇచ్చిన సందేశం ఏంది? ఇది ఎంతవరకు డ్యామేజ్ అవుతుంది అనేది కూడా ప్రియాంక గాంధీ గారి చేతిలో ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి స్పందన కోసం నేను చూస్తున్నా. రేవంత్ రెడ్డి గారు కొండా సురేఖను మంత్రి పదవి నుండి తొలగిస్తారా, లేదా ఆ మంత్రి గారు చేసిన మాట్లాడిన మాట తప్పంటారా, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రభుత్వం క్షమాపణ చెప్తుందంటారా, లేకపోతే ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ తాను కూడా రాజీనామా చేస్తాడా అనేది కూడా కావాల్సిన అవసరం. కేవలం కేటీఆర్ అనే వ్యక్తిని టార్గెట్ చేసి తన యొక్క రాజకీయంగా పూర్తి స్థాయిలో తాను చేసిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి సంబంధించి, దాంతో పాటుగా ఇక్కడ ఏంది అంటే IT సెక్టార్లో తాను చేసిన అభివృద్ధి, ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ ఏది లేదండి, ఫోన్ ట్యాంపరింగ్ లేదు, లొట్టపీస్ లేదు. కేవలం కేటీఆర్ను బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టడానికి టాపిక్ డైవర్షన్లో భాగంగా రెండు కుటుంబాలను, ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆదరణ తెలుసు. అటు సమంతకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాలలో ఉన్న ఆదరణ తెలుసు. నాగార్జున ఫ్యామిలీకి ఎంత ఆదరణ ఉందో మనందరికీ తెలుసు. వీళ్ళ అందరి కుటుంబాలను ఈరోజు బాధాకరంగా మానసికంగా వేధించి వాళ్ళని ఇబ్బంది పెట్టిన కొండా సురేఖ గారు మంత్రి పదవిలో ఉండి మాట్లాడితే తన సహచర మంత్రులు కూడా తనకు మద్దతు తెలపడం అనేది చాలా సిగ్గుచేటు, శోచనీయం. రంజిత్, నువ్వు ఆడపిల్లవేనా మరి మగపిల్లగా మగపిల్లాడిగా నీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు ఇవ్వచ్చు అంటే కొండా సురేఖకు సంబంధించి అదేది షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ అనేది తప్పు. అది కొండా సురేఖకు నేను పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నా, ఎందుకంటే ఒక మహిళను కించపరిచే విధం. కానీ ఇక్కడ మంత్రి గారు ఎమ్మెల్యే మంత్రి పదవిలో ఉండి ఒక కేటీఆర్ను విమర్శించడం అనేది చాలా ఘోరమైన తప్పిదం ఇది. దీని మీద భారత ఎన్నికల సంఘం స్పందించాలి. ఎమ్మెల్యే పదవికి పూర్తి స్థాయిలో అనర్హులుగా ప్రకటించాలి. మంత్రి పదవి నుండి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా తొలగించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రెండు కుటుంబాలు రెండు కుటుంబాలు కాదు ఇద్దరు ఇద్దరు రెండు వర్గాల ఫ్యాన్స్కి సంబంధించి ఒక రకమైన యుద్ధమే నడుస్తుంది సోషల్ మీడియాలో. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ నిజంగా కూడా అలాంటిది ఏదీ లేదు. మరి దీంట్లో ఎపిసోడ్లో తీసుకురావాలంటే ఇక చాలా ఉన్నాయి. ఏంటంటే మంత్రి గారికి సంబంధించి ఇక మొదలు పెడితే వంచనగిరి కానుండి మొదలు పెడితే మస్తు వెళ్తాయి. కానీ అది కాదు, ఒకరి వ్యక్తిగత జీవితం వారిది. కొండా సురేఖ గారు హూందాతనంగా ఉండాలి, హూందాతనంగా వ్యవహరించాలి, తన మంత్రి పదవికి వన్నె తేవాలి, జిల్లాను అభివృద్ధి చేయాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరి మంత్రుల కంటే సూపర్ మంత్రి అనే పేరు తెచ్చుకోవాలి, ఆ విధంగా వ్యవహరించాలి. కానీ ఈ పలికి మళ్ళీ ఏంది గాలిపోయే కంపని తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకుంటే మనకేమవుతుంది? సురేఖ గారు, మీరు ఒక తెలంగాణ ఆడబిడ్డ, వరంగల్ బిడ్డ, అలాంటప్పుడు మీరు ఎంత హుందాతనంగా ఉండాలి. కేటీఆర్ ఏం పాపం చేసిండు? అసలు కేటీఆర్కు సమంత ఎప్పుడన్నా గర్వంగా మీరు చూసిల్లా? అసలు కేటీఆర్కు సమంతకు సంబంధమే లేదురా నాయన. ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఎక్కడ మొదలైందో కూడా ఇవాళ నేను రివీల్ చేస్తున్నా, గుర్తుపెట్టుకోరు. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, కేటీఆర్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో స్నేహితులు కానీ, దాంతోపాటు రాజకీయ సహచరులు కానీ, సినీ ఇండస్ట్రీ కానీ, పొలిటికల్గా కానీ అన్ని అన్ని వర్గాలకు సంబంధించిన ఏది పరిచయాలు ఉంటాయి. ఇప్పుడు కేటీఆర్ మీరు అందరూ తెలుసు, ఏది అమెరికా అధ్యక్షుడికి సంబంధించిన డొనాల్డ్ ట్రంప్ కూతురు ఇవాంకా ట్రంప్ హైదరాబాద్కు వచ్చినప్పుడు అక్కడ ఉపన్యాసం కానీ, అక్కడ వక్తగా మాట్లాడినప్పుడు కానీ, తన ప్రజెంటేషన్ కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలను అబ్బురపరిచే విధంగా ఉన్నది. అలాంటి విషయాలలో ఎక్కడ కేటీఆర్ ఎదుగుతున్నాడు రాజకీయంగా తనకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణలో తానే పట్టాభిషేకం అంటే భవిష్యత్తులో రారాజుగా అంటే రాజకీయంగా పూర్తి స్థాయిలో ప్రజలు ఆమోదం తెలుపుతారు అనే కోణంలో అక్కడి నుండి కాంగ్రెస్ పార్టీ నుండి పుట్టిన ఒక కినుకన్నాడు. అప్పటి నుంచి పూర్తి స్థాయిలో కేటీఆర్ కేటీఆర్ కేటీఆర్. అరే ఒక రాజకీయ నాయకుడు నిజంగా చెప్తున్నా నిజంగా చెప్తున్నా నేనే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోర్రి. ఒక గ్రామ వార్డ్ మెంబర్గా గెలవక ముందుకు వ్యక్తి సాధారణ జీవితం ఎలా గడిపినా ఎవరు పట్టించుకోరు. ఒక గ్రామ సర్పంచ్, గ్రామానికి సంబంధించిన వార్డ్ మెంబరు, ఎంపీటీసో, జెడ్పీటీసో, ఎంపీపో, తర్వాత జిల్లా పరిషత్ చైర్మనో, ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీయో, ఎంపీఓ అయినప్పుడు తన దగ్గర ఏదైనా మంచి చెడు ఏది ఉన్నా సరిదిద్దుకొని నలుగురికి ఆదర్శంగా ఉండే వ్యక్తులుగా మారతారు. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇంత దారుణంగా ఏంది అంటే ఒక హూందాతనం, ఒక స్టేటస్ వచ్చినాక తప్పు అసలు నిజంగా చెప్తున్నా కేటీఆర్ అనే వ్యక్తికి తప్పు లేదు, తప్పు చేయలే. ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఒక అసందబ అసంబద్ధం, అబద్ధం, ఒక కుట్రపూరితంగా కేటీఆర్ను కావాలని పదే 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 బట్టగాల్చి మీదేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ కేటీఆర్ ఎపిసోడ్లో చిన్న లాజిక్ కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏ పేరుతో వచ్చిందండి? మార్పు మార్పు అని వచ్చింది. ఈ మార్పు మార్పు.